Hi my dear students, ఈరోజు మనం ఒక మంచి క్లాస్ చెప్పుకుందామా?
Okay.
ఏ క్లాస్ చెప్పుకుంటున్నాం ఈరోజు? Very good. ఇప్పుడు మనం ఒక 10 వర్డ్స్ చదివామనుకోండి, 1 మినిట్ లో మీకు ఎన్ని వర్డ్స్ గుర్తుంటాయి?
5.
5 or 10. ఒక నుంచోమ్మా దీక్ష, నువ్వు ఎన్ని గుర్తు పెట్టుకుంటావు 1 మినిట్ చదివాక? 5. కూర్చో. Chandrika?
5 or 6.
5 or 6. Next Pavan? 5. Very good. Jai? 5 or 7. Okay, మరి ఇప్పుడు ఒక రోజులో గుర్తుపెట్టాం చూసుకోండి కదా, సెకండ్ డేకి వెళ్ళేసరికి నెక్స్ట్ డే ఎన్ని గుర్తుంటాయమ్మా ఆ 10 వర్డ్స్ లోని?
5 or
5 అయిపోతాయి. 10 నుంచి 5 తగ్గిపోయాయి. ఓకే, థర్డ్ డేకి వెళ్ళాం, ఓ 3 డేస్ హాలిడేస్ వచ్చాయి, మనం టూర్కి వెళ్ళాం. ఇప్పుడు ఎన్ని గుర్తుంటాయమ్మా వర్డ్స్? ఓకే, ఇప్పుడు ఇంకో క్వశ్చన్ అమ్మా, మనం మూవీ చూసామనుకో ఎన్ని రోజులు గుర్తుంటుంది
8.
కదా? ఈ రోజు చూసాం మూవీ, రేపు గుర్తుంటుందా?
గుర్తుంటుంది.
ఎల్లుండు?
గుర్తుంటుంది మ్యామ్.
ఓకే, ఇప్పుడు మనకి చదివింది ఎందుకు గుర్తులేదు, మూవీ ఎందుకు గుర్తుంటుంది, ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ నేను చెప్తాను. ఇప్పుడు మూవీకి ఎలా గుర్తుంటుందో మీరు రీడింగ్ చేసేది కూడా మెమరీ టెక్నిక్స్ చెప్తాను. అప్పుడు మనం స్పీడ్గా ఈజీగా ఎగ్జామ్స్లో ఎక్కువ స్కోర్ తెచ్చుకుందాం.
ఈజీగా.
ఓకేనా? ఓకే ఓకేమ్మా. ఇప్పుడు మనం మెమరీ ట్రిక్స్ చెప్పుకుందాం అనుకున్నాం కదా. ఇప్పుడు మీరు కొన్ని వర్డ్స్ ఇచ్చారు కదా, ఏటేటి ఇచ్చారమ్మా ఫస్ట్? ఇప్పుడు మనం దీన్ని లైన్ గా చదివి ఒక 10 టైమ్స్ చదివి 20 టైమ్స్ చదివినా మనకి 10 out of 10 గుర్తుంచుకోవడానికి ఎన్ని మినిట్స్ టైం పడుతుంది మనకి? ఎన్నిసార్లు రీడ్ చేయాలి? 10 టైమ్స్ రీడ్ చేయాలి కదా. ఈ రోజు గుర్తుంటుంది, వెంటనే గుర్తుంటుంది. రేపు ఎన్ని ఇందులో 10లోని ఒక 50% అంటే ఒక 5 మర్చిపోతాం. ఎల్లుండి ఇంకా నెక్స్ట్ డే లాస్ట్కి ఎగ్జామ్కి వెళ్ళేటప్పటికి 0 కదమ్మా. సో అందుకని ఏదైనా రీడింగ్ చేసేటప్పుడు మనం ఇచ్చే మెమరీ ట్రిక్ ఏంటంటే, రీడింగ్ చేసేదాన్ని వర్డ్స్ గుర్తు పెట్టుకోవాలంటే దానికి స్క్రీన్ ప్లే కావాలి. ఇప్పుడు మూవీ చూసినప్పుడు మనకి ఎందుకు గుర్తుంటుంది? దేని తర్వాత ఏ సీన్ ఉంటుందో నెరేట్ చేస్తారు కదా. కానీ మనం రీడింగ్ చేసుకున్నప్పుడు బుక్ తీసుకొని long long ago long long ago అని చదివేస్తున్నాం కదా, అందుకేనా మర్చిపోతున్నాం. ఓకే, ఇప్పుడు మనం ఒక స్టోరీ క్రియేట్ చేసుకుందాం దీని నుంచి. Very good. First word ఏంటమ్మా? చాక్లెట్ కదా. చాక్లెట్ మీద కాన్సన్ట్రేషన్ చేశారంట ఎవరు? ఒక బాయ్.
చేస్తే అప్పుడు ఏమో దొరికింది వాళ్ళకి? డ్రై ఫ్రూట్స్ దొరికాయంట. వాళ్ళకి ఏం కావాలి? చాక్లెట్ కావాలని కాన్సన్ట్రేషన్ చేస్తే వాళ్ళకి ఏం దొరికాయమ్మా? డ్రై ఫ్రూట్స్ దొరికాయంట. ఆ డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలంటే వాళ్ళ మమ్మీ ఏం చెప్పిందంట? రీడింగ్ చేయాలందంట. నువ్వు రీడింగ్ చేసాకే నీకు డ్రై ఫ్రూట్స్ ఇస్తాను అన్నారంట. ఆ రీడింగ్ ఎక్కడ చేయాలి? విండో దగ్గర కూర్చొని చేయాలన్నారంట. విండో దగ్గర ఎందుకు కూర్చోవాలి? ఫ్రెష్ ఎయిర్ వస్తుంది కాబట్టి. విండో దగ్గర కూర్చొని రీడింగ్ చేస్తే ఏటిస్తారన్నారమ్మా? డ్రై ఫ్రూట్స్ ఇస్తాం. కానీ దేని మీద కాన్సన్ట్రేషన్ చేశారు? చాక్లెట్ మీద కదా. తర్వాత చూడండి, విండో దగ్గర ఏం కనిపిస్తుంది? విండోలో చూస్తే క్లాక్ కనిపిస్తుంది. ఆ క్లాక్ దగ్గర క్లాక్ పక్కన ఏముంది? ఒక చైర్ ఉంది. క్లాక్ పక్కన ఏముంది? చైర్ ఉంది. ఆ చైర్ తోస్తే ఏటి ఓపెన్ అవుతుంది? డోర్ ఓపెన్ అవుతుంది. చైర్ తోస్తే ఏటి ఓపెన్ అవుతుందమ్మా? డోర్ ఓపెన్ అవుతుంది. ఆ డోర్ తీయగానే లోపల ఏమున్నాయి? కంప్యూటర్స్ ఉన్నాయి. కంప్యూటర్స్ కూల్ గా ఉండాలంటే ఏం చేయాలి? కంప్యూటర్ దగ్గర ఫ్యాన్ కావాలి కదా. ఒకసారి స్టోరీ చూడండి అమ్మా. చాక్లెట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే ఏది దొరికే వాళ్ళకి? డ్రై ఫ్రూట్స్ దొరికే. ఆ డ్రై ఫ్రూట్స్ కావాలంటే ఏం చేయాలన్నారు మమ్మీ? రీడింగ్ చేయాలి. రీడింగ్ ఎక్కడ చేయాలి? విండో దగ్గర చేయాలి. ఆ విండో దగ్గర చూస్తుంటే విండోలోంచి ఏం కనిపిస్తుంది? క్లాక్ కనిపిస్తుంది. క్లాక్ ఎక్కడుందమ్మా? చైర్. ఆ చైర్ ఓపెన్ చేస్తే చైర్ తోస్తే ఏటి వస్తుంది? డోర్. డోర్ తీస్తే ఏముంది? కంప్యూటర్. కంప్యూటర్ బ్యానర్ ఏముంది? ఫ్యాన్. Very good. Okay, ఇప్పుడు కళ్ళు మూసుకోండి. స్టోరీ ఒకసారి గుర్తు చేసుకోండి. స్టోరీ గుర్తు చేసుకోండి అమ్మా. ఓకేనమ్మా? ఇప్పుడు చెప్పండి. ఇప్పుడు నేను 10 వర్డ్స్ స్టోరీ నేరేట్ చేశాను కదా, ఇప్పుడు నేను ఎవరు పిలిస్తే వాళ్ళు వచ్చి ఇక్కడ చెప్పాలి. పనేంద్ర కమాన్, బోర్డు వైపు చూడకుండా ఇటు తిరుగు. చెప్పమ్మా. First
Chocolate, concentration, dry fruits, reading, window, clock, chair, door, computers, fan.
Clocks. ఇప్పుడు మన రోహిత్ చెప్తాడు. ఓకేనా? స్టోరీ గుర్తుంది కదా? ఓకే చెప్పమ్మా.
Chocolate, concentration, dry fruits, reading,
ఎక్కడ రీడింగ్ చేయమన్నారు?
window, clock, chair, door, computers, fan.
Very good, clap. Go next.
Chocolate, concentration, dry fruit, reading, window, clock, chair, door, computer, fan.
Good, very good Madhuri. Next. ఇప్పుడు భవిజ్ఞ కూడా చెప్పేస్తుంది. ఓకేనా? 1 minute లో 10 వర్డ్స్ చెప్పేస్తుంది. చెప్పమ్మా.
Chocolate, Concentration,
Concentration.
dry fruits, reading, window, clock, chair, door,
Very good. Door open చేస్తే రూమ్లో ఏమున్నాయి?
computer, fan.
Very good. ఇప్పుడు షణ్ముఖ్ చెప్తాడు, చెప్పమ్మా.
Chocolate, concentration, dry fruits, reading, window, clock, chair, door, computer, fan.
Very good, very good. ఇప్పుడు మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చెప్పాం కదా, ఇప్పుడు ఎండ్ నుంచి స్టార్ట్ రివర్స్ లో చెప్తాం, ఓకేనా? అంటే మనకి పైనుంచి కిందకి, కింద నుంచి మీదకి కూడా గుర్తుండిపోవాలి, ఓకేనమ్మా? రండి. ఓకే మాధురి చెప్పరా రివర్స్ లో.
Fan, computer, door, chair, clock, window, reading, dry fruit, concentration, chocolate.
Good, very good. ఇప్పుడు పనేంద్ర ఫ్రంట్ నుంచి బ్యాక్ నుంచి రెండు చెప్పేస్తాడు, ఓకేనమ్మా?
Chocolate, concentration, reading, dry fruits, reading, window, clock, chair, door, computers, fan.
Very good,
Fan, computer, door, chair, clock, window, reading, dry fruits, concentration, chocolate.
Good. ఇప్పుడు రోహిత్ బ్యాక్ నుంచి చెప్తాడు ఫ్రంట్ వరకు.
Fan, computer, chair, door, chair, clock, window, reading,
ఏం కనిపించాయి?
dry fruits, concentration, chocolate.
Good. ఓకేనా చంద్రిక చెప్పు బ్యాక్ నుంచి front.
Fan, computer, door, chair, clock, window, reading, dry fruit, concentration, chocolate.
Good. Okay Jai చెప్పమ్మా.
Chocolate, concentration, dry fruit, reading, window, clock, chair, door, computer, fan.
Good.